హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు Padma, welcome to nature lover. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే వీడియోస్ రెగ్యులర్గా పోస్ట్ చేయడం మానేశాను. ఎంతవరకు కంటిన్యూ చేస్తానో కూడా తెలీదు. వీడియోస్ మీద పెద్దగా ఇంట్రెస్ట్ ఉండట్లేదు. గార్డెన్ అయితే బాగానే చూసుకుంటున్నాను, కానీ వీలైనంత వరకు కంటిన్యూ చేయడానికి ట్రై చేస్తాను. సరే, ఈరోజు గార్డెన్లో ఏమేమి మొక్కలు ఉన్నాయి, ఎన్ని రకాల పూల మొక్కలు ఉన్నాయి చూపించాలనుకుంటున్నాను. వీటిలో చాలా వరకు పూసాయి, కానీ పుయ్యని మొక్కలు, కొత్తగా పెట్టిన మొక్కలు కూడా ఉన్నాయి. పుయ్యని మొక్కలు పూసినప్పుడు చూపిస్తాను, కానీ ప్రస్తుతానికి ఉన్న మొక్కలు మాత్రం చూపించాలని ఉంది. కొత్తగా జాయిన్ అయిన మొక్కలు ఉన్నాయి కాబట్టి వాటి కోసం కూడా ఈ వీడియో చేస్తున్నాను. ఇది వైట్ నిచ్చి మళ్ళీ ఇంతకుముందు చూపించిందే. మొక్క దానికి అదే వచ్చింది, సీడ్స్ పడి తీసేద్దాం, పాట్ అవసరం ఉందని తీసేద్దాం అనుకున్నా సరే పెద్దగా పెరిగిపోయిందని వదిలేశాను. చాలా బాగా పూస్తుంది. ఇక మన గార్డెన్లో కొత్తగా అనుకోకుండా పెట్టిన మొక్క ఇది తీగ, దొండ తీగ. అసలు పెంచాలని అనుకోలేదు నేను. కూరగాయలు పెంచాలని ఉంది, కానీ నాకు ప్లేస్ ప్రాబ్లం కదా, అది సెట్ అయ్యాక పెంచుదాం అనుకున్నాను. కానీ అనుకోకుండా గార్డెన్లోనే పెంచాను. ఎవరో దొండ తీగ ఫ్రీగా ఇస్తే ఒక గార్డెనర్ ఫ్రెండ్ ఇచ్చారు. అది ఎక్కడో వేద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు. ఆఖరికి అర్జెంటుగా ఇది తీగ ఫాస్ట్గా పెరిగిపోతుందని టెన్ ఇంచెస్ పాట్ ఖాళీగా ఉంటే అందులోనే వేసేసాను. అందులోనే ఫాస్ట్గా పెరిగిపోయి కాయలు ఇలా వచ్చేసినాయి. దొండతీగ ఎప్పుడో ఆకాకి కాయ వస్తుంది. ఇది ఎప్పుడో చిన్నప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో చూశాను ఆకాకి కాయ రావడం అనేది. అనుకోకుండా అది మళ్ళీ మా గార్డెన్లోనే చూశాను నేను. ఈ దొండ తీగతో పాటు ఆ ఆంటీ గారే మనకి రెడ్ గోంగూర కూడా ఇచ్చారు. ఇప్పుడు అయితే చాలా పెద్దగా సిక్స్ ఫీట్ అబవ్ పెరిగిపోయింది. హార్వెస్ట్ కూడా చేసేసాను. ఇది కొంచెం చిన్నగా ఉన్నప్పుడే తీసాను, కానీ ఒక్క మొక్క గోంగూర ఎప్పుడు మొక్క నాటలేదు నేను, సీడ్స్తో పెంచడమే. కానీ ఈసారి మొక్క నాటాను. చిన్న మొక్క ఇప్పుడు ఎంత పెద్దదైపోయిందో. సీడ్స్ కోసం వెయిట్ చేస్తున్నాను. రెడ్ తోటకూర, తర్వాత రెడ్ బెండ, ఇప్పుడు రెడ్ గోంగూర కూడా దొరికేసింది. ఈ గోంగూర చూడడానికి మామూలుగా నాటు గోంగూర, గుంటూరు గోంగూర అంటారు కదా, సేమ్ దానికిలాగే ఉంది ఆకులైతే. అయితే అది ఇంకొంచెం గుబురుగా పెరుగుతుంది, ఇది ఎక్కువ త్వరగా హైట్ పెరుగుతుంది గుబురుగా కంటే. ఈ దొండకాయలు వెనక కనిపిస్తుంది కదా కొంచెం పెద్దగా, అదే గుంటూరు గోంగూర. ఈ చుక్కమల్లి మొక్క మాత్రం మామగారిది. నేను వచ్చేటప్పటికి బక్క చిక్కిపోయి నాలాగా పువ్వులు ఏదో పూసానులే అన్నట్టుగా పూసేది. ఇప్పుడు తర్వాత సగానికి విరిచేసి ప్రూనింగ్ చేశాక కొంచెం గుబురుగా ఉంటుంది. వీటితో పాటు టైంకి వాటర్ ఇవ్వడం అది చేయడం వల్ల చాలా నిండుగా పోస్తుంది ఇప్పుడు. ఇది మీరు చూసిందే శ్రీలంక మల్లి. ఇప్పుడు బాగా హైట్ పెరిగింది. దీనికి సీజన్తో పర్లేదు, ఎప్పుడూ పోస్తుంది. కానీ అప్పుడప్పుడు దీని మూడ్ బాగోదు, అలాంటి టైంలో తక్కువ పోస్తుంది, కానీ మిగతా టైంలో చాలా బాగా పోస్తుంది. ఇది కరివేరు, దీని స్టోరీ మీకు ఆల్రెడీ చెప్పాను.
ఇప్పుడు కాకరతీగ పాకేసింది. ఇది చూడండి, టెన్ ఇంచెస్ పాట్లో ఉంది, కానీ నిత్యం మొగ్గలు వేస్తూనే ఉంది. పాపం అది ఏంటో దానికి ఓపిక ఎక్కడి నుంచి వస్తుందో తెలియట్లేదు. ఏనాడు రిపోర్ట్ చేయవలసిన మొక్క ఎప్పుడు చేస్తానో తెలియదు, కానీ అది మాత్రం పాపం అలా పోస్తూనే ఉంది.
ఇది గొబ్బి పూల మొక్క. అన్ సీజన్లో తక్కువగా పోస్తుంది, సీజన్లో ఎక్కువగా పోస్తుంది.
ప్రస్తుతం అర్జెంటుగా రీపోర్ట్ చేయవలసిన మొక్కల్లో ఈ ఎర్రమందారం ఒకటి. నేనేమో రీపోర్ట్ చేస్తే ఇంకా పెరిగిపోద్దేమో అని ఆలోచిస్తున్నాను. అలాగని వదిలేయడానికి లేదు, రూట్ బౌండ్ అయిపోయింది పూర్తిగాని. దానికి బలం సరిపోక పెస్ట్లు ఎక్కువైపోతున్నాయి. అర్జెంటుగా చేయాల్సిన వాటిలో అదొకటి, ఈ తెల్ల మందారం ఒకటి. ఇది టూ లీటర్స్ బాటిల్లో ఉంది. ఇది కట్ చేశాను కాబట్టి టూ లీటర్స్ కూడా ఫుల్గా ఉండదు. ఎప్పుడో స్టెమ్ కటింగ్ పెట్టాను. పాట్ చిన్నది అవడం వల్ల కొమ్మలు రాకుండా ఇలా పొడవుగా పెరిగిపోయింది ఉన్న రెండు కొమ్మలతో. అలా అని కట్ చేస్తే ఇలా చివర ఎక్కువ కొమ్మలు వచ్చేసి పూలు ఎక్కువగా పోస్తుంది. ఇక ఇవి దేవకాంచన పసుపు పూలు. కరివేపాకు ఇంతకుముందు గుబురుగా ఉండేది, ఎవరో కొమ్మ విరిచేశారు, అప్పటి నుంచి సరిగ్గా పెరగట్లేదు.
ఇది హైబ్రిడ్ మందారం, సమ్మర్లో పుయ్యట్లేదు, ఓన్లీ రైనీ వింటర్లో మాత్రమే పోస్తుంది. సేమ్ కలర్ నా దగ్గర ముద్ద కూడా ఉంది. ఇది మొగ్గలు హెల్తీగా వచ్చి సరిగ్గా పూస్తే చాలా అందంగా ఉంటాయి. అయితే నేను వీడియో తీసే టైంలో వాతావరణం అంతగా బాగోలేదు. ఎక్కువ ఒకేసారి వర్షాలు, ఒకేసారి ఎండలు, అలా టెంపరేచర్స్ అప్ అండ్ డౌన్ అవడం వల్ల పువ్వులు అంత అందంగా లేవు. లేదంటే ఇంకా చాలా అందంగా ఉంటాయి. ఈ సెంటు గులాబీ మీరు చాలాసార్లు చూసారు. ఇది గోవర్ధనం, ఎయిర్ గ్రాఫ్టింగ్ చేసి నేను అంటుకట్టిన మొక్క. ఇది సీజనలే, సమ్మర్లోనే ఎక్కువ పోస్తుంది. కానీ ప్రస్తుతం అయితే ఇంకా కంటిన్యూగా పోస్తూనే ఉంది. సమ్మర్లో స్టార్ట్ అయ్యి ఇప్పటి వరకు ఇంకా పోస్తూనే ఉంది. నిమ్మ మొక్క ఈ మధ్య కంటిన్యూగా వన్ బై వన్ పిందులు వేస్తూనే ఉంటున్నాయి, తయారయ్యే తయారవుతున్నాయి. అలా అని మాకు సరిపడగా అయితే రావట్లేదు, కానీ కంటిన్యూగా మొక్కకి ఇలా ఎప్పుడు కాయలు ఉంటున్నాయి. ఒకటి రెండు కోసేటప్పటికి మళ్ళీ రెండు పిందులు స్టార్ట్ అయినట్టు అలా ఎప్పుడు పిందులు కాయలు కూడా ఉంటున్నాయి. ఇలాంటి పళ్ళ మొక్కలకి ఈ సైజ్ పాట్ సరిపోదు. మనం పెద్ద సైజు డ్రమ్ములు లాంటివి వాటిలో వేసుకుంటే మనకి సరిపడా కూడా వచ్చేస్తాయి. ఈ మొక్క ఉన్న ఏజ్కి సరిపడగా వచ్చేదే. నేను ట్వంటీ లీటర్స్ బకెట్లో వేసాను కాబట్టి కొంచెం హార్వెస్ట్ తక్కువ వస్తుందని చెప్పాలి. మనం సరిగ్గా కేర్ తీసుకుని పెద్ద పాట్లో వేసుంటే కనుక ఇంకా బాగా మొక్క పెద్దదయ్యేది, ఎక్కువ కాపు కూడా వచ్చేది. ఇక చాలా అర్జెంటుగా రిపోర్ట్ చేయాల్సిన మొక్కల్లో ఇదొకటి. ఇది మొత్తం రూట్ బౌండ్ అయిపోయింది. ఒక్క పూట వాటర్ ఇవ్వకపోయినా పూర్తిగా డల్ అయిపోతుంది. పొరపాటును చూసుకోకపోతే ఎప్పుడైనా చనిపోవచ్చు. అంత అర్జెంటుగా రిపోర్ట్ చేయాలి దీన్ని. ఫస్ట్ ఇది రిపోర్ట్ చేశాక మిగతావన్నీ చేస్తాను. దీని పేరు నాకు తెలీదు. వీటిలో చాలా కలర్స్ ఉన్నాయి, బేబీ పింక్, వైట్, అవి కూడా సేకరించాలి. ఇది లావు బెండ.
ఇది సీడ్ పడి వచ్చింది. ఇక్కడికి వచ్చేటప్పటికి ఒక మొక్క ఉండేది, దాన్ని నేను సీడ్స్ కోసమని వదిలేసాను. కానీ సేకరించకుండా కాయ మొక్కనే వదిలేస్తే దాని సీడ్స్ పడి చాలా మొక్కలు వచ్చాయి. అవన్నీ పీకేసి ఒక్కటి ఉంచాను నేను. ఒక్కటి ఉంచితే ఇప్పుడు మళ్ళీ ఆ ఒక్కదానికి కాయలు కాసిన మూడు కాయలు, ఒకటి కోసాను, మళ్ళీ ఒకటి అందులో సీడ్ కోసం వదిలేయాలి. ఇది రెడ్ బెండ, ఇది కూడా సీడ్స్ కోసం ఒకటి సేవ్ చేసి ఉంచాను. ఇది కోద్దాం అనుకునే లోపల పెద్దగా పెరిగిపోయింది, మరి ఎలా ఉంటుందో తెలీదు. బెండ టేస్ట్ మాత్రం మనం పెంచుకున్న చాలా బాగుంటాయి. ఆర్గానిక్ ఏదైనా బాగుంటుంది అనుకోండి, వంకాయలైనా బెండకాయలైనా మనం ఇంట్లో పెంచుకుంటే మళ్ళీ బయట తినలేం. దీన్ని మేము లేడీ కనకాంబరం అంటాం, మీరేమంటారు? ఇది మల్టీ పెట్టెలో శంఖం పూలు, బేబీ పింక్, చాలా బాగుంటుంది. కానీ ఇలా గుబురుగా పెరిగిపోయింది. కట్ చేస్తే మళ్ళీ పువ్వులు ఉండవు నీట్గా పెడితే. ప్రస్తుతం మాత్రం ఇలా చాలా బాగా పోస్తుంది. వర్షాలు పడినప్పుడే ఇవి ఎక్కువగా పోస్తాయి. మొక్క మొక్క ముదిరిపోయిందంటే మనకి మళ్ళీ పువ్వులు రావు. ఒకసారి పువ్వులు వచ్చిన తీగకి మళ్ళీ రావు, దాని నుంచి మళ్ళీ కొత్త చిగుళ్ళు రావాలి, అప్పుడే పువ్వులు పోస్తాయి శంఖం పూలు. ఇవి మధ్య వాటికవే మొలిచిన కనకాంబరం మొక్కల్ని కొన్నిటిని రీప్లాంట్ చేశాను. అవన్నీ కొత్తగా స్టార్ట్ అయినాయి అనమాట పూలు పూయడం. ఎంత గుబురుగా పోస్తున్నాయో అసలు, బలంగా లేత మొక్కలు కదా, కనకాంబరాలు చాలా బాగా పోస్తున్నాయి. ఈ తులసి గ్రౌండ్లో ఉంది, అందుకే ఉంచేసాను. మన గార్డెన్లో కొత్తగా జాయిన్ అయిన మొక్కల్లో ఇదొకటి. ఆకులు లేవనుకుంటున్నారా మళ్ళీ అంటూ. నాకు దగ్గరలో మొక్కలు ఇష్టంగా పెంచుకునే వాళ్ళు ఒకరు ఉన్నారు, బంధువులు కాదు కానీ ఆత్మీయులు అనుకోవచ్చు. నా దగ్గర మల్లె మొక్కలు అయితే ఎక్కువే ఉన్నాయి, కానీ ఇది రోజ్ జాస్మిన్ నా దగ్గర లేదు, ఎప్పటి నుంచో కొనాలనుకుంటున్నాను. అది నాకు ఫ్రీగా వచ్చేసింది. ఆ పెద్దమ్మగారు కూడా ఎప్పుడు ఎక్కడ కొమ్మలు దొరికినా కూడా అలా గ్రౌండ్లో గుచ్చేస్తారు. అవి బతికిని మళ్ళీ ఎవరో ఒకరికి షేర్ చేస్తూ ఉంటారు. అలాగా నాకు కూడా షేర్ చేశారు. ఫస్ట్ ఫ్లవర్ కోసం ఎదురు చూస్తున్నాను. అన్ సీజన్ కదా, తెలీదు పోస్తుందో లేదో.
ఇవి బెండ మొక్కలు, పసుపు మొక్కలు. గ్రౌండ్లో వేసిన మొక్కలు చాలా స్లోగా పెరుగుతున్నాయి. పాట్స్లో వేసినవి బాగా పెరుగుతున్నాయి. ఎందుకంటే ఫెర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల ఫెర్టిలైజర్స్ ఎఫెక్ట్ అలా ఉంటుందన్నమాట.
ఈ గోంగూర పక్కన ఒక పచ్చిమిర్చి మొక్క ఉంది చూసారా, దీంతో పాటు పాట్స్లో వేసిన మొక్కలు ఇప్పుడు ఆల్రెడీ కాపు స్టార్ట్ అయిపోయింది. ఇది మాత్రం ఇలాగే ఉంది. అయితే నేను మీకు ముఖ్యంగా చూపించాల్సిన మొక్క ఇంకొకటి ఉంది. అది ఇక్కడ గ్రౌండ్లో కూడా ఉంది, కానీ రోజు సరిగ్గా పుయ్యలేదు. మీకు టెర్రస్ మీద మొక్క చూపిస్తాను.
టెర్రస్ మీద ఉన్న తక్కువ మొక్కలైనా అందులో రీపోర్ట్ చేయవలసినవి ఎక్కువ ఉన్నాయి. ఇది స్టెమ్ కటింగ్తో వచ్చిన మొక్కని డైరెక్ట్గా ఈ కంపోస్ట్ బిన్లో పెట్టాను, తర్వాత మళ్ళీ రిపోర్ట్ చేయలేదు. ఈ వైట్ మందారం అయితే కేవలం అంటే కేవలం నా కోసమే పోస్తుంది అంతే.
దీన్ని టెన్ ఇంచెస్ పాట్లో పెట్టాను. అది కూడా ఫోర్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది దాదాపు. అసలు ఇప్పుడు నాటానో గుర్తులేదు, నాటాక మళ్ళీ రీపాట్ అనేది చేయలేదు. ఇప్పుడు పాపం అసలు మట్టి లేదు, రూట్స్ తప్ప దానిలో మట్టే కనిపించట్లేదు. వర్షాకాలం కాబట్టి అంత రూట్ బౌండ్ అయిపోయినా కూడా ప్రస్తుతానికి బాగానే పోస్తుంది. ఎన్ని నీళ్ళు పోసినా తాగేస్తుంది, ఎందుకంటే మొత్తం రూట్సే కదా. అసలు నీళ్ళు చాలా త్వరగా అయిపోతున్నాయి. ఎప్పుడో టూ అండ్ హాఫ్ ఇంచెస్ మొక్క కొన్నాను, ఎడీనియం అని చూపించానే, అదే ఇప్పుడు పువ్వులతో ఉన్నది. ఇక నేను మీకు ముఖ్యంగా చూపించాలనుకున్న మొక్కల్లో ఇదొకటి. అంటే ఈ మొక్క ప్రత్యేకత ఏమీ కాదు, నాదొక చిన్న అనుభవం అలా నాకు ఈ మొక్క ప్రత్యేకత అనిపించేలా చేసింది. నేను ఈ మొక్కని ఫస్ట్ టైం మేబీ నేను ఫిఫ్త్ క్లాస్ అయి ఉండొచ్చు, ఆ టైంలో మా వీధిలో ఒక గవర్నమెంట్ వాళ్ళు వేసిన వీధి కొళాయి ఉండేది. ఆ కొళాయి వెనకాల అందరూ నీళ్ళు పట్టుకుంటారు కదా, అలా రోజు నీళ్ళు పట్టుకుంటూ ఉంటే బిందెలు కడిగిన నీళ్ళు అవి ఉంటాయి కదా, వెనకాల కొంచెం నీళ్ళ కుంటలాగా ఏర్పడింది. మేము అప్పట్లో మంచినీళ్ళు తెచ్చుకోవాలంటే అక్కడికే వెళ్ళి తెచ్చుకోవాలి. నేను ఒకరోజు మా అమ్మ కూడా వెళ్ళేటప్పటికి ఆ నీటి కుంటలో ఒక మొక్క ఉంది. ఆ మొక్కకి ఎర్రగా చాలా అందంగా ఒక చిన్ని పువ్వు నన్ను చూడగానే ఆకర్షించింది. వెంటనే ఆ బురదలో నీటిలోకి దిగిపోయి, ఆ అమ్మ ఎంత బాగుందో కదా ఈ మొక్క, ఇది ఏం పువ్వు ఏం మొక్క అని అడిగాను. అప్పుడు మా అమ్మగారికి కూడా అది దాని పేరు తెలీదు, అది అసలు పెంచుకుంటారని కూడా తెలీదు. మరి అప్పట్లో ఎవరన్నా పెంచుకునేవారా, అసలు ఈ మధ్యకాలంలో పెంచుకుంటున్నారా నాకు తెలీదు. అప్పటికైతే ఆ మొక్క పేరు మా అమ్మకు కూడా తెలీదు. నాకు తెలిసినంత వరకు ఈ మొక్కను అప్పట్లో ఒక గడ్డి మొక్కగానే భావించి ఉండేవారు. ఎందుకంటే అప్పట్లో నేను ఈ మొక్కను ఎవ్వరింటి దగ్గర చూడలేదు. నా లైఫ్లో ఆ మొక్కను అదే మొదటిసారి చూడటం. కానీ ఆ మొక్కని ఎప్పుడూ నేను మర్చిపోలేదు. అసలు మళ్ళీ లైఫ్లో చూస్తానా, ఎంత అందంగా ఉంది, మళ్ళీ చూస్తానా చూస్తానా అని చాలా ఎదురు చూశాను. ఆ ఎదురు చూపులు కాస్త నేను గార్డెనింగ్ మొదలుపెట్టాక ఇంకా పెరిగిపోయింది. కానీ చూస్తానని అయితే అనుకోలేదు. ఎందుకంటే నార్మల్గా ఏ మందారం మొక్కల్లాగా అందరింటి దగ్గర పెంచుకునే మొక్క అయితే మళ్ళీ దొరుకుద్ది ఎక్కడో ఒక చోట. కానీ ఇలా ఒక గడ్డి మొక్కగా భావించే మొక్క మళ్ళీ దొరుకుద్దని అనుకోను కదా. కానీ ఈ మధ్య కాలంలో తెలిసింది దీనికి కూడా ఒక పేరు ఉందని, దీన్ని కూడా పెంచుకుంటున్నారని. అయితే దీన్ని నేను సెకండ్ టైం సోషల్ మీడియాలో యూట్యూబ్లో ఒక తమిళ్ యూట్యూబర్ ఛానల్లో చూశాను. మేబీ అరుణ్ అనుకుంటా ఆయన పేరు, సీడ్స్ కలెక్ట్ చేస్తూ ఉంటారు ఆయన. సరిగ్గా గుర్తులేదు, చాలా సంవత్సరాలు అయింది. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయక ముందు చూశాను. ఆయన సీడ్స్ కలెక్ట్ చేసేటప్పుడు క్యాజువల్గా చూపించినట్టున్నారు.
అప్పుడు చూసి చాలా సంతోషం అనిపించింది. ఈ మొక్క మళ్ళీ దొరుకుద్దా, అయితే నాకు దొరికే అవకాశం ఉందా అనుకున్నాను. తర్వాత నేను గార్డెనింగ్ గ్రూప్లో జాయిన్ అయ్యాక
అప్పుడు పెంచుకుంటున్నారని, దీనికి మంకెన పువ్వు అని పేరుందని అప్పుడు తెలిసింది. అయితే చాలా సంతోషించాను. గ్రూప్లో వాళ్ళకు ఉంది అంటే ఏదో ఒక రోజు సీడ్స్ నా వరకు వస్తాయి కదా అని చాలా సంతోషం అనిపించింది. కలెక్ట్ చేసుకోవడానికి ట్రై చేశాను కానీ నా వరకు రాలేదు. మొత్తం మీద చాలా రోజులకి నేను ఫెర్టిలైజర్స్ తెప్పించుకుంటూ సీడ్స్ ఎలాగైతే తెప్పించుకున్నాను. విచిత్రం ఏంటంటే ఆ సీడ్స్ వేసిన తర్వాత మొక్కలు వస్తాయి కదా, ఒక టూ ఇంచెస్ మొక్కలు వచ్చేటప్పటికి నాకు చాలా పెద్ద షాక్ తగిలింది. ఎందుకంటే అలాంటి మొక్కలే అంతకుముందు చాలాసార్లు వచ్చాయి, నేను పీకేయడం కూడా జరిగింది. అలాగే నేను సీడ్స్ ఇంకొక ఫోర్ డేస్ లేట్గా వేసినా సరే నేను అప్పటికే గార్డెన్లో ఉన్న మొక్కలు పీకేసేదాన్ని. అయితే ఈ సీడ్స్ వేసిన మొక్కలు టూ ఇంచెస్ వచ్చేటప్పటికి ఆల్రెడీ నేను పీకడానికి రెడీగా ఉన్న మొక్కలు గుర్తొచ్చాయి. ఇదేంటి అవి ఇవి సేమ్ ఒకేలా ఉన్నాయి, కాకపోతే వీటి మీద అవే ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు పెద్దగా ఉన్నాయి. సరే వాటిని వీటిని కూడా పెరగనిద్దాం, ఇవే మొక్కలు అవుతాయో అవే మొక్కలు అవుతాయో చూడడానికైతే రెండు ఒకేలా ఉన్నాయి అనుకున్నాను. ఒక వారానికే అవి రెండు మొక్కలు ఒకటే అని తెలిసింది. ఇష్టదైవం పిలవకుండా ఎదురుగా వచ్చి నిలబడితే పిలవకుండానే వచ్చాడు కాబట్టి నా దేవుడు కాదు అన్నట్టు దానంతటా అది వచ్చింది కదా, పిచ్చి మొక్కే అనుకుని ఎన్నాళ్ళు ఎన్నోసార్లు పీకేశాను నేను. చివరికి ఎలా అయితే నా గార్డెన్లో నాకు ఇష్టమైన మొక్కను పెంచుకోగలిగాను. ఇది గ్రౌండ్లో మొక్క. ఎప్పుడైనా perfect red and green combination చూడాలి అంటే మంకెన పూల మొక్కనే చూడాలి. శంఖం పూలే ఇంకొక రెండు రకాలు ఉన్నాయి కానీ అవి ప్రస్తుతానికి పూయలేదు. వీటితో పాటు చాలా రోజుల తర్వాత మళ్ళీ పర్పుల్ ఉమ్మెత్త కూడా పూసింది. కానీ ఈసారి ట్రిపుల్ పెటల్ కాస్త డబుల్ పెటల్ అయింది. నిజంగా ఇది ట్రిపుల్ పెటల్ పూసినప్పుడు చాలా అందంగా ఉంటుంది, ఇంకా దగ్గరగా ఉంటాయి లేయర్స్. అలాగే ట్రిపుల్ పెటల్ చాలా అందంగా ఉంటుంది. ఈసారి కొంచెం దూరంగా వచ్చాయి రేఖలు. విత్తనాలు పడి వచ్చిన కనకాంబరం మొక్కల్ని కుండీల్లో నాటాను కొన్నింటిని. లేత మొక్కలు కదా, ఒక్క మొక్క ఎన్ని పూలు పూసిందో చూడండి. మొక్క బలంగా ఉంటే ఇలా పూస్తుంది. ఈ వీడియోలో నేను ప్రతి మొక్కనే పట్టుబట్టి చూపించలేదు, కొన్ని మొక్కల్ని మాత్రమే చూపించాను. కొత్తగా పెట్టిన వాటితో పాటు ప్రస్తుతం పూసిన మొక్కల్ని చూపించాను. అది కూడా కొన్నింటి గురించే వివరించాను. ఇక్కడ పట్టుబట్టి చూపించిన వాటితో పాటు కొత్తవి ఏవైనా పూసినప్పుడు షార్ట్స్లో అప్లోడ్ చేస్తాను. ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye అండి.